హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh వరద ముప్పులో మునిగి తేలాడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కోస్తా ఆంధ్రలో మధ్య ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు, భారీ వరదల బెడదలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ వర్షం అంతా కూడా ఇటువైపు తెలంగాణ వైపు మరలుతోందా? మేఘాలు ఇటువైపు విజృంభించేటువంటి అవకాశం ఉందా? ముఖ్యంగా అరేబియా సముద్రంలో తుఫాను ఉన్నటువంటి పరిస్థితి, అలానే ఆంధ్రప్రదేశ్ తీరంలో వాయుగుండం తీరం దాటినటువంటి పరిస్థితి. ఈ రెండిటి ప్రభావం తెలంగాణ పైన పూర్తి స్థాయిలో పడబోతోంది. రెండు రోజుల పాటు భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ జోన్లు కూడా తెలంగాణలో ఏర్పడడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఆయా ప్రాంతాల ప్రజలు హై అలర్ట్తో ఉండాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ దీనికి సంబంధించి ఎటువంటి రిపోర్ట్స్ ఇచ్చింది, అలానే వాతావరణం ఏ విధంగా ఉంది? సెప్టెంబర్ ఒకటో తేదీ, సెప్టెంబర్ రెండో తేదీన భారీ వర్ష సూచన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుండడం విశేషం. ఒకసారి చూద్దాం. ఇది ఐఎండి రిలీజ్ చేసినటువంటి డిస్ట్రిక్ట్ వైజ్ రిపోర్టు. ఈ రిపోర్ట్ ప్రకారం చూస్తే కనుక ఫస్ట్ రెండు రోజుల పాటు భారీ వర్షాలు తప్పవనేటువంటి సంకేతాలు. ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అనేది ఒకటవ తేదీన తెలంగాణలో సంభవించబోతోంది. దీనికి సంబంధించి ఖమ్మం పరిసర ప్రాంతాల జిల్లా, అంటే ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లా పరిసర ప్రాంతాలకు సంబంధించి భారీ వర్ష సూచన ఒకటో తేదీన కనిపిస్తుంది. అలానే రెండో తేదీ పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకటో తేదీన కొంత భారీ వర్ష సూచన ఉంది, తర్వాత ఉపశమనం లభిస్తుంది రెండో తేదీ నుంచి. కానీ తెలంగాణలో మాత్రం రెండో తేదీన కూడా భారీ వర్ష సూచన చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఏ ఏ జిల్లాలు ప్రభావితం అవుతుంది అనేటువంటి సమాచారాన్ని వాతావరణ శాఖ రిలీజ్ చేసి, ఇది ఒకటో తేదీన వర్షం జరగబోయేటువంటి జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, అలానే ఉమ్మడి వరంగల్ జిల్లా పరిసర ప్రాంతాలు మొత్తం కూడా రెడ్ అలర్ట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఆయా ప్రాంతాల్లో నదులు, ముఖ్యంగా చెరువులకి సంబంధించి చెరువు కట్టలు, తీర ప్రాంతాల్లో ఉండేటువంటి కాలనీలు, ప్రాజెక్టుల దగ్గర ఉండేటువంటి కాలనీల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అలర్ట్ని స్పష్టంగా వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. ఇక్కడ థండర్ స్టార్మ్స్ ఉంటాయి, అలానే స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్స్ ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో, అంటే ఈ రెండు రోజుల పాటు దాదాపు ఇలాంటి వాతావరణమే కొనసాగేటువంటి అవకాశం ఉంది ఈ జిల్లాల్లో. తర్వాత రెండవ తేదీన పరిస్థితి కూడా దాదాపు తెలంగాణలో అదే రీతిలో కనిపిస్తుంది. అయితే ఈసారి ఉత్తర తెలంగాణ వైపు పూర్తిగా ఇది మరలుతోంది. ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్ జిల్లాలు, అలానే కొంతవరకు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు కూడా ఇందులో ప్రభావితం అయ్యేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇంకా దిగువన మహబూబ్ నగర్ జిల్లా పరిసర ప్రాంతాల్లో కూడా రెడ్ అలర్ట్ ఉంది రెండో తేదీన. సో ఆరెంజ్ అలర్ట్ ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ఒకటో తేదీన భారీ వర్షాన్ని చవి చవి చూసేటువంటి ప్రదేశాలన్నీ కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంటుంది. ఆ రోజు కూడా రెండో తేదీన కూడా తెలంగాణలో, అంటే ఉత్తర తెలంగాణ కొంత భాగం, తూర్పు తెలంగాణ కొంత భాగంలో భారీ వర్ష సూచన అయితే చాలా స్పష్టంగా ఉందని భారత వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది, థండర్ స్టార్మ్స్, లైట్నింగ్స్ ఇవన్నీ కూడా యథావిధిగా కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రెండు రోజుల వాతావరణంతో పాటు రాబోయేటువంటి నాలుగు రోజులకి ఇచ్చిన డేటాని కనుక ఒకసారి పరిశీలిస్తే మూడో తేదీ నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. తెలంగాణలో కూడా ఈ వాతావరణం సద్దుమణిగి నార్మల్ సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది మూడు, నాలుగు, ఐదు తేదీలు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి నదులు, ప్రధానంగా గోదావరి, కృష్ణా నదులకు కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రాజెక్టులు, ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీల్లో అప్రమత్తత అత్యవసరం అనేటువంటి మాటని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనౌన్స్ చేసింది. ఆయా ప్రాంతాల్లో తీసుకోవాల్సినటువంటి సహాయక చర్యల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు వెళ్ళాయి. కాబట్టి రెండు రోజుల పాటు అంటే దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు తెలంగాణ రాష్ట్రంలో హై అలర్ట్ వాతావరణం విషయంలో పాటించాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.